బద్వేలు నివాసి బత్తల శ్రీనివాసరెడ్డి గారు కువైట్ నుంచి ఇంటికి వచ్చే సందర్భంలో ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఇంతకుముందు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నాడనే ఉద్దేశంతో వాంటెడ్గా తప్పుడు కేసులు బనాయించి ఒకటికి ఫస్ట్ ఒక కేసు ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా రెండు కేసులు, మూడు కేసులు, నాలుగు కేసులు, పది కేసులు అని చెప్పి స్టేషన్లు మారుస్తూ తిప్పడం చాలా బాధాకరమైన విషయం. దీనికి సంబంధించి మేము ఎంపీ గారితో కూడా, అవినాష్ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా రెస్పాండ్ అయ్యి ఆ సంబంధిత రెండు కేసుల్లో కూడా బెయిల్ కూడా ఇప్పించడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు హైకోర్టులో కూడా ఫైల్ చేయడం జరిగింది. కాబట్టి దాని సందర్భంగా నేను వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ సతీమణితో, వాళ్ళ అమ్మతో, వాళ్ళ పిల్లలతో కూడా మాట్లాడడం జరిగింది. అసలు శ్రీనివాస్ రెడ్డి గారు వాళ్ళ పాపకు బాగాలేనప్పుడు గతంలో ఆపరేషన్ జరిగినప్పుడు కన్ను ఆపరేషన్ చేయించడం జరిగింది. రెండవ కన్ను కూడా ఆమె చెవిటి మూగా ఉంది కాబట్టి ఆపరేషన్ చేయాలా, పాప బాధపడుతుందని ఇంటికి రావడం జరిగింది. ఆ సందర్భంలోనే అరెస్ట్ చేయడం చాలా బాధాకరమైన విషయం. దానికి సంబంధించి నేను కూడా వాళ్లకు ఇబ్బందికర పరిస్థితులు అని చెప్పి ఒక యాభై వేల రూపాయలు నా వంతు వాళ్లకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా పార్టీ పరంగా కూడా సహాయ సహకారాలు తప్పకుండా అందిస్తాం. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపులు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. జరగబోయే రోజులలో పార్టీ వినాశనానికే దారితీసే పరిస్థితి. ఈ విధంగా టార్చర్ పెట్టుకుంటూ పోతే ఎవరికి ముందుకు రాకూడదనే ఉద్దేశంలో తలంపుతో చేస్తూ ఉన్నారు. ఈ ప్రతిఫలం అంతకు రెండింతలు కూడా వాళ్ళు అనుభవించే పరిస్థితి వస్తుంది. ప్రజలు అందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా జరగబోయే రోజుల్లో ఇంకా ముందుకెళ్ళి ఎవరైనా ఏదైనా కార్యకర్తలకు ఇబ్బందులు జరిగితే మేము పార్టీ పరంగా మేము ముందుండి వాళ్ళ సహాయకార సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.